గత పది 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 పన్నెండు రోజుల నుంచి ఈ చెట్లు కొట్టేసిన వ్యవహారంలో తిరుగుతూ పోలీస్ స్టేషన్లో మరియు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరియు అటవీ శాఖకు అన్నిటికీ కూడా ఆన్లైన్ ద్వారా మరియు రిజిస్టర్ పోస్ట్ ద్వారా తెలియజేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఏం చెప్ ముందుగా మన ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగింది. వారు కేసు పెట్టండి అని చెప్పారు. దాని తర్వాత marupuru గ్రామంలో ఉన్నటువంటి tdp నాయకులకి అప్పచెప్పి వాళ్ళు వచ్చి ఆదాల మురళీరెడ్డి, డేగా యశ్వంత్ రెడ్డి మరియు అట్ల అనిల్, జమీర్ అనే వాళ్ళు కొట్టారు.
దూరంగా పో, దూరం.
మీకు అన్యాయమే జరిగింది అంటూనే కేసు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. మేము కూటమిలో ఉన్నాం, కేసులు కాదు ఇప్పుడు, దాన్ని ఏదో రికవరీ చేయించేసేయండి, జరిగింది ఏదో జరిగిందని కూడా నేను చెప్పడం జరిగింది. లేదు మీ ఎమ్మెల్యే గారు కేసు పెట్టుకోమని చెప్పారు అని చెప్ప చెప్పడం జరిగింది. నాయన మీరే చెప్తున్నారు కదా, మీ వాళ్ళే కొట్టేశారని మీరే చెప్తున్నారు, మళ్ళీ నేను ఇప్పుడు కేసులకు వెళ్ళి కూటమిని చిన్నాభిన్నం చేయడం అనేది నాకు నచ్చదని కూడా చెప్పడం జరిగింది వారికి. అయినప్పటికీ ఊర్లో ఉన్నటువంటి కేసు పెట్టుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి సరే ఇక వారు అంతగా చెప్తున్నారు. దాని తర్వాత మా జిల్లా అధ్యక్షుడైనటువంటి వంశీధర్ రెడ్డి గారితో ఎమ్మెల్యే గారు చెప్పమన్నారని చెప్పి మీ దగ్గర ఏవైతే పేపర్లు ఉన్నాయో అవన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ రిపోర్ట్ పెట్టినట్లయితే న్యాయం జరుగుతుందక్క, కాబట్టి మీరు రిపోర్ట్ చేయండి అన్నారు. ఇరవై ఇరవై ఐదు ఆయన చెప్పడం జరిగింది నాకు. ఇరవై ఆరు ఇంకా వెళ్ళి నేను పోలీస్ రిపోర్టు మరి వివిధ శాఖలకు కూడా తెలియజేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజుకి మనం రిపోర్ట్ పెట్టి కూడా తొమ్మిదవ రోజు ఇది. అయినప్పటికీ ఎటువంటి స్పందన లేదు. అటవీ శాఖ వారు మాత్రం వ్యక్తుల పేరు చెప్పినట్టయితే మేము అరెస్ట్ చేస్తాము, మాకు ఆ ఇది ఉంది అని చెప్పడం జరుగుతుంది. అది ఏంటంటే పోలీస్ కేసులో ఉంది కదా, వాళ్ళు తేల్చిన తర్వాత చెప్పడం చెప్తానని చెప్పాను. tdp నాయకులే, మరుపూరులో ఉన్నటువంటి tdp నాయకులే నాకు ఈ పేర్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని సమగ్ర విచారణ చేసి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.